హలో, నేను సిఎస్ రావు. అరిచే కుక్క కరవదు, కరిచే కుక్క అరవదు. ఇది పెద్దలు చెప్పేటువంటి ఒక నానుడి. దీన్ని పాకిస్తాన్కి అన్వయింపజేస్తే సరిగ్గా సరిపోతుంది. యుద్ధం అని ఎప్పుడైతే టాక్ వచ్చిందో, పెహల్గాం దాడి ఎప్పుడైతే జరిగిందో, ఆ దాడి తర్వాత భారతదేశం ఖచ్చితంగా పాకిస్తాన్ని టార్గెట్ చేస్తుంది, పాకిస్తాన్ స్థావరాల్ని ధ్వంసం చేస్తుందని చెప్పి పాకిస్తాన్కి తెలుసు. అందుకే ఆ మరుసటి రోజు నుంచే భారత్ కనుక ఒకవేళ యుద్ధానికి వస్తే మేము అణుబాంబులు వేస్తాం, అణుబాంబులు విసురుతాం, అణుబాంబులను ప్రయోగం చేస్తాం, మాది అణు ఆయుధాలు కలిగినటువంటి దేశం, ఇలాంటివన్నీ చెప్తూ వచ్చారు. ఎవరెవరు చెప్పారు? పాకిస్తాన్ ప్రధానమంత్రి షరీఫ్ చెప్పారు. అలాగే ఐఎస్ఐ చీఫ్ ప్రస్తుతం ఉన్నటువంటి అతను మాలిక్ చెప్తున్నారు. మరోవైపు రక్షణ శాఖ మంత్రి ఆసిఫ్ చెప్తున్నారు. వీళ్ళందరూ ఇప్పుడు అణుయుద్ధం రాబోతుంది, మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, మేము పేల్చేస్తాం అని చెప్పి చెప్తూ ఉన్నారు. గత 2 వారాల నుంచి ఇదే చెప్తూ ఉన్నారు. కానీ భారత్ ఆర్మీ ఎక్కడ వెనకడుగు వేయకుండా దూసుకు వెళ్తుంది. ప్రస్తుతం పరిస్థితి ఏంటి? పాకిస్తాన్ ఇండియా బోర్డర్ దగ్గర ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. గగనతలాన్ని మొత్తాన్ని కూడా భారతదేశం హ్యాండిల్ చేసుకుంది. అటువైపు నుంచి వచ్చేటువంటి మిజైల్స్ కానీ డ్రోన్స్ని కానీ గాల్లోనే ఆకాశం నుంచి ఆకాశంలోనే పేల్చేస్తుంది. మనం ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో వస్తున్నటువంటి కొన్ని కొన్ని విజువల్స్ని చూస్తే పాకిస్తాన్లో దీపావళి కనిపిస్తుంది. అంటే దీపావళి అంటే మీరు ఆనంద డోలికల్లో చేసుకునేటువంటి దీపావళి కాదు సుమా, భారత్ పంపించేటువంటి మిసైల్స్ అక్కడ పేలుతూ ఉంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ అంతా ధ్వంసం అయిపోయాయి, కొలాప్స్ అయిపోయాయి. లాహోర్, రావల్పిండి, కరాచీ ఇలాంటి చోట్ల ఉన్నటువంటి మొత్తం ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ అన్నీ కూడా లేచిపోయాయి. అందుకే ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేస్తుంది? డ్రోన్ను ప్రయోగిస్తుంది, మిజైల్స్ని ప్రయోగిస్తుంది, భారతదేశానికి సంబంధించినటువంటి డిఫెన్స్ కేంద్రాల మీద దృష్టి పెట్టింది. గత 24 గంటల నుంచి ఆ డ్రోన్స్ని, మిజైల్స్ని ప్రయోగించడం ద్వారా భారతదేశంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి 6 డిఫెన్స్ సెంటర్స్ మీద దృష్టి పెట్టారు. కానీ భారతదేశం ఆర్మీ అప్రమత్తంగా ఉంది. ఆ మిజైల్స్ని, డ్రోన్స్ని ఎప్పటికప్పుడు తిప్పి కొడుతోంది. కొన్ని వందల డ్రోన్స్ని పంపించారు పాకిస్తాన్. వాటిలో కొన్ని ఉత్తిత్తి డ్రోన్స్ ఉన్నాయి, మరికొన్ని బలమైనటువంటి డ్రోన్స్ ఉన్నాయి, కొన్ని బలహీనమైనటువంటి మిజైల్స్ ఉన్నాయి. వాటికి ఎలా సమాధానం చెప్పాలో అలానే భారత ఆర్మీ చెప్తుంది. ఉదాహరణ తీసుకుంటే మనం భారత మహాభారత యుద్ధాన్ని తీసుకుంటే కనుక అటువైపు నుంచి కౌరవులు ఒక అస్త్రాన్ని విసిరితే ఇటువైపు నుంచి మరొక అస్త్రాన్ని పాండవులు విసురుతారు. అర్జునుడు ఒక అస్త్రం వేస్తే ఇటువైపు నుంచి మరొకరు దుర్యోధనుడు లేకపోతే కర్ణుడు ఇంకొక అస్త్రం వేస్తుంటాడు. వరుణాస్త్రం, అగ్ని అస్త్రం ఇలాంటి పేర్లు ఉంటూ ఉంటాయి. అంటే వరుణాస్త్రం వేసినప్పుడు దానికి తగినటువంటి అస్త్రాన్నే వేయాలి. అలాగే అగ్నికి సంబంధించినటువంటి అస్త్రాన్ని వేసినప్పుడు దానికి సంబంధించినటువంటి అస్త్రాన్ని నిర్వీర్యం చేయడానికి వేయాలి. కొన్ని కొన్ని సినిమాల్లో చూపిస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి కొన్ని కొన్ని సినిమాల్లో అరుణాస్త్రం అంటే బాగా మంటలతో వస్తూ ఉంటుంది, ఇటువైపు నుంచి నీళ్లు జల్లుతుంది దీని మీద. సో ఇది మొత్తం ఆరిపోతుంది. కొన్ని కొన్ని సినిమాల్లో ఇవి చూపిస్తూ ఉంటారు. అంటే దేనికి ఏ ఆయుధాన్ని ప్రయోగించాలి అనేది ఫస్ట్ ఐడెంటిఫై చేయటం అనేది యుద్ధంలో ఒక కీలకమైనటువంటి పాయింట్. అందుకే ఇప్పుడు పాకిస్తాన్ పంపించేటువంటి డ్రోన్స్ బలమైనటువంటి డ్రోన్సా బలహీనమైనటువంటి డ్రోన్సా అని ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా రాడార్స్ ద్వారా హై రెజల్యూషన్ రాడార్స్ను వాడుతుంది భారత ఆర్మీ. హై రెజల్యూషన్ శాటిలైట్స్ని పరిశీలిస్తుంది. గగనతలాన్ని మొత్తాన్ని ఒక రకంగా చెప్పాలంటే హ్యాండ్ ఓవర్ చేసుకుంది. గగనతలంలో చీమ చిటుక్కుమన్నా కానీ తెలిసిపోతుంది. అంతేకాదు, సముద్ర మార్గంలో ఎలాంటి కదలిక వచ్చినా ఐఎన్ఎస్ విక్రమ్ చెలరేగిపోతుంది అరేబియా సముద్రంలో. మరోవైపు బోర్డర్స్లో ఎయిర్ ఫోర్స్ యాక్టివ్గా ఉంది. S-400 Russia ఇచ్చినటువంటి సుదర్శన్ చక్రం లాంటి ఆయుధం అక్కడ రెడీగా ఉంది. బంకర్లను పెట్టుకొని ఉన్నారు అక్కడ. ట్యాంకర్స్ని మోహరించి ఉన్నారు భారత ఆర్మీ. అటువైపు నుంచి పాకిస్తాన్ ఆర్మీ వస్తూ ఉంది బోర్డర్కి. బోర్డర్కి వస్తున్నటువంటి క్రమంలో డ్రోన్స్ని, మిజైల్స్ని ప్రయోగిస్తుంది. చైనా ఇచ్చినటువంటి మిజైల్స్ని, చైనా ఇచ్చినటువంటి డ్రోన్స్ని, టర్కీ ఇచ్చినటువంటి డ్రోన్స్ని వీటిని ప్రయోగిస్తూ ఉంది. వాటి బలమెంతో భారత ఆర్మీకి బాగా తెలుసు. అందుకే అమెరికా నుంచి కొనుగోలు చేసినటువంటి మిజైల్స్ కొన్ని, రష్యా నుంచి కొనుగోలు చేసినటువంటి రాడార్స్ కొన్ని, ఇలా రకరకాలుగా ఆయుధ సంపత్తి పుష్కలంగా ఉన్నటువంటి భారత ఆర్మీ తగిన విధంగానే వాటికి బుద్ధి చెప్తుంది. బలహీనమైనటువంటి వాటికి బలమైనటువంటి ఆయుధాలను ఉపయోగించట్లేదు. కానీ పాకిస్తాన్ ఏమనుకుంటుంది, బలహీనమైనటువంటి డ్రోన్స్ని పంపిస్తున్నాం, బలహీనమైనటువంటి మిజైల్స్ని పంపిస్తున్నాం, వాటిని డిస్మాండిల్ చేయడానికి బలమైనటువంటి ఆయుధాలని భారత ఆర్మీ ఉపయోగిస్తుంది, కాబట్టి మనకి కావాల్సింది కూడా అదే అని చెప్పి పాకిస్తాన్ అనుకుంటూ ఉంది. భారత దగ్గర ఉన్నటువంటి బలమైనటువంటి ఆయుధాలన్నీ నిర్వీర్యం అయిపోయిన తర్వాత అప్పుడు మరొక యాంగిల్లో యుద్ధానికి సిద్ధం కావాలని పాకిస్తాన్ భావిస్తున్నట్టు ఇప్పుడు తెలుస్తూ ఉంది. అందుకే బోర్డర్ల వద్ద మోహరించి ఉంది పాకిస్తాన్ సైన్యం. పాకిస్తాన్ రేంజర్లు కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. గత కొన్ని రోజుల నుంచి కూడా సివిలియన్స్ని వాళ్ళు కాల్చేస్తున్నారు. ఇది దుర్మార్గం కదా. యుద్ధం అంటే యుద్ధ నీతి ఉంటుంది, ఆ యుద్ధ నీతి ప్రకారమే యుద్ధం చేయాలి. కానీ పౌరుల జోలికి వస్తుంది. భారత పౌరుల్ని, అమాయకుల్ని దాదాపుగా 30 మందిని పట్టణ పెట్టుకుంది పాకిస్తాన్ సైన్యం. భారత సైన్యం బిఎస్ఎఫ్ జవాన్లు అక్కడే ఉన్నారు. బిఎస్ఎఫ్ జవాన్లు ఎప్పటికప్పుడు వాళ్ళని అడ్డుకుంటూ ఉన్నారు, రేంజర్లు రెచ్చిపోకుండా. అయినప్పటికీ సామాన్య పౌరుల్ని పట్టణ పెట్టుకుంటుంది భారత సైన్యం. సో ఇలాంటి పరిస్థితుల్లో భారత సైన్యం అప్రమత్తమైంది. అత్యాధునికమైనటువంటి ఆయుధ సంపత్తిని బోర్డర్స్ దగ్గర మోహరించి ఉంది. ఆకాశం నుంచి ఎప్పుడు మిజైల్స్ వస్తాయో పాకిస్తాన్కి తెలియదు. భూమార్గం ద్వారా సైనికులు ఎప్పుడు పాకిస్తాన్లోకి ఎంటర్ అవుతారో తెలియనట్టు ఆందోళన. ఇంకొక వైపు సముద్ర మార్గం ద్వారా అరేబియా సముద్రంలో చెలరేగిపోతున్నటువంటి ఐఎన్ఎస్ విక్రమ్ ద్వారా ఎలాంటి బాంబుల వర్షం కురుస్తుందో తెలియనటువంటి పరిస్థితి పాకిస్తాన్ది. సో ఆకాశం, నేల, నీళ్లు ఈ మొత్తం మొత్తం రౌండ్ అప్ వేసింది పాకిస్తాన్ని భారత ఆర్మీ త్రివిధ దళాలు. అత్యవసర సమావేశాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇవాళ పెట్టారు. అజిత్ దోవల్ భారత జాతీయ భద్రతా సలహాదారు, ఆయన పార్టిసిపేట్ చేశారు. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారితో భేటీ అయ్యారు. ప్రస్తుతం సింధూర్ 2.0 కొనసాగుతుంది. సింధూర్ 3.0 స్టార్ట్ అయితే పాకిస్తాన్ ఒక రకంగా చెప్పాలంటే స్మాష్, మళ్ళీ అది ప్రపంచ పటంలో కనపడే పరిస్థితి కూడా ఉండకూడదు, ఉండదు అనేటువంటి విధంగా భారత ఆర్మీ సిద్ధమైంది. అందుకే ఇప్పుడు అమెరికా జోక్యం చేసుకుంది. జోక్యం చేసుకుని ఇరు దేశాల మీద ఒత్తిడి తీసుకొస్తుంది. లాహోర్ ఒప్పందం, సిమ్లా ఒప్పందం ప్రకారం మీరు కూర్చొని మాట్లాడుకోండి, యుద్ధం వద్దు, ఇది ప్రపంచానికే మంచిది కాదు, థర్డ్ వరల్డ్ వార్ దిశగా వెళ్ళేటువంటి ప్రమాదం ఉంది, కాబట్టి మీరు యుద్ధాన్ని విరమించుకోండి అని చెప్పి పాకిస్తాన్ అలాగే భారతదేశానికి ఫోన్లో ట్రంప్ చెప్తూ ఉన్నారు, పాకిస్తాన్ ప్రధానమంత్రికి అలాగే ఇండియా ప్రధానమంత్రికి. కానీ ఇంత దూరం వచ్చిన తర్వాత పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పకపోతే మళ్ళీ దాని కుక్క బుద్ధి పోగొట్టుకోదు, అందుకే తగిన బుద్ధి చెప్పాలి దానికి అని చెప్పి భారత ఆర్మీ ముందుకు కదులుతుంది. పూర్తి స్వేచ్ఛను భారత ఆర్మీకి భారత ప్రభుత్వం ఇచ్చేసింది. పూర్తి స్వేచ్ఛతోటి త్రివిధ దళాలు వ్యూహాత్మకంగా పాకిస్తాన్ వైపు వెళ్తూ ఉన్నాయి. ఇప్పటికే పీఓకే ఆల్మోస్ట్ పీఓకేలో సిచ్యువేషన్స్ భారత్కు అనుకూలంగా ఉన్నాయి. బెలూచిస్తాన్లో ఆల్రెడీ బెలూచిస్తాన్ లిబరల్ ఆర్మీ పాకిస్తాన్ సైన్యాన్ని తరిమి తరిమి కొడుతోంది. ఇలాంటి సిచ్యువేషన్లో పాకిస్తాన్కి సరైనటువంటి బుద్ధి చెప్పడం ఇదే సరైనటువంటి సమయం అని చెప్పి భారత సైన్యం అనుకుంటుంది. కానీ అంతర్జాతీయ సమాజం ఇప్పుడు భారత ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుంది. ఒకవైపు పాకిస్తాన్ని చావకుండా బతకనిచ్చేలా అమెరికా వ్యూహాత్మకమైన అడుగులు వేస్తుంది. అందుకే ఐఎంఎఫ్ రుణం, ఐఎంఎఫ్ బెయిల్అవుట్ ప్యాకేజీ దాదాపుగా బిలియన్ డాలర్స్ని ఇస్తుంది. పెద్ద ఎత్తున నిధుల సహకారాన్ని అందించడానికి అమెరికా సిద్ధమైంది పాకిస్తాన్కి. అంటే పాకిస్తాన్ చావకూడదు, పాకిస్తాన్ ఉండాలి, భారతదేశం బలపడకూడదు, బలహీనంగా ఉండాలి. ఇది అమెరికా యొక్క వ్యూహం. అందుకే పాకిస్తాన్ పదే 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 మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, మేము అణుబాంబులు వేస్తాం, మా దగ్గర అణువాయుధాలు ఉన్నాయి, అణువాయుధాలు ప్రయోగిస్తాం, ఇలాంటివన్నీ చెప్తూ ఉంది. ఇలాంటివన్నీ వెల్లడించడం వెనక కూడా చైనా, టర్కీ, అమెరికా లాంటి కంట్రీస్ ఉన్నాయని తెలుస్తూ ఉంది. విదేశాంగ విధానాన్ని క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ, జైశంకర్ గారు కానీ ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. బట్ గతంలో ఇందిరాగాంధీ గారు వదిలిపెట్టారేమో పాకిస్తాన్ని, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వదిలిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదని చెప్పి అంటూ ఉన్నారు. అంతర్జాతీయ సమాజం ఒత్తిడి తీసుకొచ్చినప్పటికీ కూడా భవిష్యత్తులో మళ్ళా ఇండియా వైపు చూడకుండా పాకిస్తాన్ సైన్యం ఈసారి తగిన విధంగా పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలని ముందుకు కదులుతుంది. అందుకే అణ్వాయుధ ప్రయోగం అని చెప్పి పాకిస్తాన్ ఉడతూపులు ఊపేలాగా మాట్లాడుతూ ఉంది, పదే పదే అదే చెప్తోంది. అందుకే ఈ మధ్యకాలంలో మీమ్ ఒకటి చూశాను నేను. అది కొంచెం హాస్యాస్పదంగా ఉన్నప్పటికీ కూడా కొంచెం నవ్వేలాగా, లేదంటే కొంత రాజకీయంగా విమర్శలకు తావిచ్చేలాగా ఉంది అది. ఆ మీమ్ ఏంటంటే, పాకిస్తాన్ దగ్గర అణుబాంబులు ఉన్నాయి, అణుబాంబులు ఉన్నాయని చెప్తున్నారు. మరి భారతదేశం దగ్గర కూడా అణుబాంబులు ఉన్నాయా? ఉన్నాయి కదా, వాటిని ఏమన్నా మేము రాహుల్ గాంధీ పెళ్లి కోసం దాచుకుంటామా అని చెప్పి భారత ఆర్మీ చెప్తున్నట్టు ఒక మీమును తయారు చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. అణువాయుధాలు వేస్తే భారతదేశం దగ్గర అణువాయుధాలు లేవా? భారతదేశం ఎప్పుడో స్పేస్కి వెళ్ళింది, అంగారక గ్రహాన్ని టచ్ చేసి వచ్చింది. సో భారతదేశానికి సంబంధించినటువంటి టెక్నాలజీ లేదా భారత్ దగ్గర ఉన్నటువంటి అణు సంపద దాంతో పోల్చుకుంటే పాకిస్తాన్ది ఆల్మోస్ట్ మినిమైజ్, చాలా తక్కువ. అలాంటి దేశం అణువాయుధాలు ప్రయోగిస్తామని అంటుందని అంటే దాని వెనుక అమెరికా, టర్కీ లేదంటే చైనా లాంటి దేశాల యొక్క కుట్ర ఉంది అని చెప్పి ఇప్పుడు విదేశాంగ శాఖ భారత్ది అనుమానిస్తుంది. సో దానికి తగినటువంటి ప్రత్యామ్నాయ వ్యూహాన్ని కూడా రచిస్తుంది భారతదేశం. సో ఉడతూపులకి చింతకాయలు రావాలి అంటారు కదా, అలాగే పాకిస్తాన్ ఎన్నిసార్లు అణ్వాయుధాలు ఉన్నాయని చెప్పినప్పటికీ కూడా ఖచ్చితంగా ఆ దేశానికి ఈసారి తగిన గుణపాఠం ఉంటుంది భారత్ ఆర్మీ నుంచి అని చెప్పి తెలుస్తూ ఉంది ఇప్పుడున్నటువంటి పరిస్థితులను చూస్తుంటే కనుక. సో రాబోయే రోజుల్లో మరి పాకిస్తాన్ నిజంగానే అణ్వాయుధాలని ప్రయోగించడానికి సాహసం చేస్తుందా, ఆ దిశగా వెళ్తుందా యుద్ధం అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.